హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే గతంలో ఎన్నికల హామీలో భాగంగా ఒకటో తేదీని జీతాలు పెన్షన్లు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే అండి. అయితే ప్రమాణ స్వీకారం చేసిన కొత్తలో ఒకటి రెండు నెలలు ఒకటో తేదీని జీతాలు అయితే జమ అయ్యాయి. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకి జీతాలు నాలుగో తేదీ మరియు ఐదో తేదీ వరకు కూడా జమ అవుతూ వచ్చాయి. ఈ నెలలో కొద్దిగా తొందరగా జమ అయినప్పటికీ కూడా గత నెలలో మాత్రం ఐదు ఆరు తేదీలు వచ్చే వరకు కూడా చాలామందికి జమ కాలేదు. ఈ నేపథ్యంలోనే అధికారుల సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి గారైతే జీతాలు ఎప్పుడు ఇస్తున్నారని అయితే అడిగారండి. అధికారులు ఒకరోజు అటు ఇటు అవుతుందని చెప్పడంతో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఒకటో తేదీనే ఉద్యోగులందరికీ కూడా ఖచ్చితంగా జీతాలు పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే కీలక ఆదేశాలను అయితే జారీ చేశారండి. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఈసారి నెల అయినా ఖచ్చితంగా ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు అయితే ఖచ్చితంగా జమ అవుతాయని అయితే ఆశిద్దాం. ముఖ్యంగా గతంలో జీతాలు రావాలంటే పదవ తేదీ దాకా కూడా ఒక్కోసారి పదహైదో తేదీ కూడా వచ్చిన రోజులు అయితే ఉన్నాయండి. కానీ ఈసారి ప్రభుత్వం మారిన తర్వాత పదవ తేదీ లోపైతే ఖచ్చితంగా ముఖ్యంగా ఐదవ తేదీ లోపైతే జీతాలు పెన్షన్లు జమ అవుతున్నాయి. అయితే ఒకటో తేదీని ఖచ్చితంగా జీతాలు పెన్షన్లు అనేటివి జమ చేయాలని చెప్పి చంద్రబాబు గారు అయితే ఈ యొక్క ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగిందండి. గతంతో పోలిస్తే ఇప్పుడు జీతాలు ఐదో తేదీ లోపు అయితే జమ అవుతున్న అంటే విషయానికి ఉద్యోగులు కాస్త సంబరపడుతూనే ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఆ ఉద్యోగులకు సంబంధించి అంటే ఐదో తేదీ జమ అయినప్పటికీ కూడా సాలరీ సామె అనుకున్న విధంగా అయితే ఉద్యోగులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఒకటో తేదీనే జమ చేయాల్సిందే అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడం, ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగించడం, ప్రభుత్వంపై ఉద్యోగులకి నమ్మకం పెంచడం, ఉద్యోగుల పనితీరును మెరుగుపరచడం ముఖ్యమంత్రి గారి ఆదేశాల వెనుక ఉన్నటువంటి కారణాలండి ఇవి. అయితే ప్రతి నెల కూడా ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ అవ్వాలి. సమస్యలు ఉంటే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. ప్రభుత్వానికి సహకరిస్తూ మంచి పి పనితీరు కనబరచాలని చెప్పి ఉద్యోగులు ఎప్పటికప్పుడు ఆశిస్తూనే ఉంటారండి. ఈ విధంగా ఇవన్నీ కూడా జరగాలి అని చెప్పి. అయితే ఆర్థికపరమైన సమస్యలను అధిగమించడానికి ప్రణాళికలు వేయాలి. అయితే ఉద్యోగుల సమస్యలపై ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించాలి. ఉద్యోగులకు ప్రోత్సాహకాలు ఖచ్చితంగా అందించాలి అని చెప్పి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ చర్యలన్నీ కూడా తీసుకోవాల్సిందే. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీల్లో అత్యంత ముఖ్యమైనదండి. ప్రతి నెల కూడా ఒకటి తేదీనే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ చేసే ప్రతిజ్ఞ. అయితే మొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని నెలల పాటు ఈ హామీ అమల్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే జీతాలు కాస్త లేటుగా అయితే జమ అవుతూ వస్తాయి వస్తూ ఉన్నాయి. గత నెలలో అయితే ఐదు ఆరో తేదీ లోపల అయితే ఈ విధంగా జమ కావడంతో ఇప్పుడు జరిగినటువంటి ఈ సమావేశంలో అయితే ఉద్యోగులకి ఒకటో తేదీన జీతాలు జమ చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందండి. ముఖ్యంగా సీఎం చంద్రబాబు గారు అయితే అయితే ఖచ్చితంగా ఈసారి ఆర్థిక శాఖకు అధికారులకు కూడా సీఎం కఠిన సూచనలు అయితే చేశారు. ముఖ్యంగా ప్రభుత్వ విధానంలో ఈ మార్పుతో ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అయితే అందిందని చెప్పుకోవాలి. అయితే ఈ ఈ ఒకటో తారీఖునే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావడంతో అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లకి భారీ ఊరట అయితే లభించబోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.